హాయ్ ధృవ ఏంటప్పుడే మిస్ అవుతున్నావా నన్ను ఆద్యా ఐమ్ వెరీ సీరియస్ అబౌట్ దిస్ జోక్స్ చేసే టైం కాదు ఏమైంది ధృవ ఆల్ గుడ్ ఆద్యా నువ్వు చెప్పినట్టు అన్నీ చేశాను ఇక నువ్వు చేసిన ప్రామిస్ నిలబెట్టుకునే టైం వచ్చేసింది అసలు ఏమైంది ధృవ ఆద్యా ఇప్పటికే చాలా లేట్ చేశా ఇక మన ఎంగేజ్మెంట్ పనులన్నీ ఆపించేసే ఈ ఒక్క ఫేవర్ చేసి పెట్టాద్య ఐ కాన్ బేర్ దిస్ డ్రామా ఎనిమోర్ నా వల్ల కాదు

మన తరపు వచ్చేసారు కదా అల్లుడు మీ తరపు ఎవరైనా విభాగం తెలుసులేండి తీసుకోండి మా తమ్ముడు పిలిచారా వాణి పిలవడం ఎందుకే వచ్చేస్తారుగా అయినా రాసానులే నాన్న సర్లే రాసిందంట ఈసారి ఎంగేజ్మెంట్ కళ్యాణ మండపంలో చేద్దాం గ్రాండ్ గా ఎందుకంటే ఇంట్లో కొంచెం క్లంజీగా ఉంటుంది సెట్ అవ్వదు అందుకే కళ్యాణ మండపం బెటర్ అనిపిస్తుంది అవునలుడు ఏంట్రా అలా ఉన్నావు నాన్న అది ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసేయండి నాన్న ఏం అద్యా మొత్తన్నే మాట్లాడుతున్నావా అమ్మా నాకు అన్ని తెలిసే మాట్లాడుతున్నా ఏం తెలుసు నీకు నువ్వు తీసుకున్న డెసిషన్ దానికేం తెలుసు నాన్న చిన్నపిల్ల అవును తన చిన్నపిల్లే మనకు మాత్రమే తను ఒక ఇండిపెండెంట్ ఉమెన్ తన కాలం మీద తను నిలబడగలుగుతుంది తను ఏ డెసిషన్ తీసుకోవాలన్నా తీసుకున్న రైట్స్ తనకున్నాయి నువ్వేం కంగారు పడకరా మహేంద్ర గారితో నేను మాట్లాడతాను సరేనా ఆ ప్రకాష్ గారు హలో మహేంద్ర గారు కాలు మాట్లాడడానికి ఇది రైట్ టైమేనా అండి నువ్వే కదా ఇదంతా చేసింది ఏంటిమా ప్రకాష్ గారు ఇప్పుడే నాన్న కాల్ చేసి అంతా చెప్పారు అందులో నేం ఏముంది ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేయటమేంట్రా సడన్గా ఏమో నాకేం తెలుసు ఆద్యకే ఇష్టం లేదేమో ఆద్యని ఉండొచ్చు కానీ నువ్వు ఏదో నా డౌట్ ఊరుకో అమ్మా ఎప్పుడు నీకు నాపైనే డౌట్ ఉంటుంది సర్లే తినేళ్ళు నాకు టైం లేదు నేను వెళ్తున్నాను ఏంటండి వీడు అసలేం వినడు